దునియా మీద కొంతమంది పైసలు సంపాదించడానికి ఎసొంటి పనులు చేస్తాను కూడా వెనక ముందు చేయరు. చెట్లను కొట్టేసుడు, చెరువులను గుడిపేసుడు, గట్లనే పైసల కోసం ప్రకృతిని నాశనం చేసడానికే పంతం పడతారు. కానీ పంచభూతాలతోని ప్రకృతితోని మమేకమై బతికేది మబ్బచ్చినా ఆనచ్చినా గాని మొట్టమొదట సంబరపడేది వ్యవసాయం చేసుకునే రైతన్ననే. నీళ్లు లేక నెర్రెలు వాసిన భూమిలా నాలుగు సినుకులు పడి ఆ భూమి తడిస్తే రైతు పడే సంబరం అయితే మామూలుగా ఉండదుల్లా. గుజరాత్ రాష్ట్రం కచ్లోని ఒక ప్రాంతంలో జోరుగా పడ్డ వానకు నిలిచిపోయిన నీళ్ళల్లా వ్యవసాయం చేసుకునే తండ్రి కొడుకులు ఆనందంతోని మస్తు చిందులేసిర్రు. అచ్చమైన రైతుల తండ్రి, అతనికి తోడుగా కొడుకు కూడా కలిసి దమ్మార మస్తు సేపు డ్యాన్స్ చేసిర్రు. ఇద్దరు కలిసి అచ్చంగా లగాన్ సినిమాల కదా చేసినట్టు గుజరాతీ సాంప్రదాయ నృత్యం చేసిర్రు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో అయితే మస్తు వైరల్ అయింది. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా రాని సంతోషం సింపుల్గా చిన్న వాన తెచ్చిపెట్టింది. కాయ కష్టం చేసుకొని నలుగురికి అన్నం పెట్టే రైతన్న మనసు పసిపిల్లగాళ్ళ లెక్క ఎంత కల్మషం లేనిదో ఇగో ఈ వీడియో చూస్తేనైతే అట్టిగానే అర్థమవుతుంది.